అన్నా, రెండు బాల్కనీ టికెట్లు కావాలి.
ఆ? ఇది సినిమా కాదు బా.
సినిమా కాకపోతే ఇంకేంటి? I'm the hero, you are the comedian, and villain touched my heroine. This is an action film. తమ్ముడూ, నేను జంగిల్ బుక్ సినిమా చూడలా, కానీ అందులో పులి నాలాగే ఉంటుందని చాలా మంది చెప్పారు. అది నిజమో కాదో మీరే చెప్పాలి. మందేసిన మదపటి ఎనుకునిరా. Crush every one.
Paisa Vasool.